Welcome to Jana Times. సొంత పిన్నికి తమ్ముడికి ద్రోహం చేస్తున్న వైఎస్ సునీత. ఎస్, అవుననే చెప్పాలి. 2008, 2009లో వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఒక ముస్లిం మైనారిటీ మహిళను ప్రేమించి వివాహం చేసుకున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఆ క్రమంలోనే వేల కోట్ల ఆస్తులున్న వైఎస్ వివేకానంద రెడ్డి ఆస్తిపాస్తులన్నీ అతని హత్యకు మునుపు 2-3 నెలల మునుపే వైఎస్ సునీత గారు రిజిస్ట్రేషన్ తీసుకున్నారు అని చెప్పి కూడా అందరికీ తెలిసిన విషయం. ఈ క్రమంలోనే ఈ మైనార్టీ యువతిని పెళ్లి చేసుకున్న క్రమంలో వారి ఇద్దరికీ కలిపి ఒక మగ సంతానం పుట్టింది. ఆ మగ సంతానానికి కూడా ఏదో వీలు రాయాలని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డి ప్రయత్నించినట్టు కొన్ని రూమర్స్ వచ్చాయి. ఆ వీలు రాసే క్రమంలోనే హత్య కూడా జరిగిందని చెప్పి కూడా కొద్దిమంది చెప్పుకుంటూ, కానీ కొద్దిమంది అవినాష్ రెడ్డి గారు చేశారని చెప్పి చెప్పుకుంటూ వచ్చారు. కానీ ఒకటే కోణంలోనే సిబిఐ ఎంక్వైరీ జరుగుతూ వచ్చింది. కానీ నిన్ననే సిబిఐ కూడా అక్షింతలు వేసింది. ఇంకా ఎంతకాలం అని చెప్పి ఈ విధంగా ఈ కేసును నడుపుతూనే ఉంటారు మీరు అని చెప్పి వైఎస్ సునీత గట్టిగా అక్షింతలు వేసినట్టు కూడా సిబిఐ కోర్టు అందరికీ తెలిసిన విషయం. ఈ క్రమంలోనే ప్రముఖ ఛానళ్ళు ఎల్లో మీడియా మొత్తము కేవలం అవినాష్ రెడ్డి గొడ్డలి వేటు గొడ్డలి వేటు అంటూ దాదాపు 8 సంవత్సరాల నుంచి ప్రచారం చేసుకుంటూనే వస్తూ వచ్చారు. కానీ ఆ మైనార్టీ యువతి పరిస్థితి ఏందని చెప్పి ఒక్క మీడియా సంస్థ అయినా ఆలోచించిందా? వైఎస్ వివేకానంద రెడ్డికి పుట్టిన ఆ బిడ్డ పరిస్థితి ఏందని చెప్పి ఆలోచించిందా? కనీసం మైనార్టీ పెద్దలన్నా ఆలోచించారా? వేల కోట్ల ఆస్తులున్న అతని ఈరోజు వాళ్ళు సామాన్య దుర్భర పరిస్థితుల్లో ఒక వివేకానంద రెడ్డి కొడుకు అంటే వైఎస్ వివేకానంద రెడ్డికి వారసుడు ఎవరవుతారు? ఆ అబ్బాయి చోటు అవుతాడు, భార్య అవుద్ది, మమ్రూమ్ అవుద్ది, వైఎస్ మమ్రూము. కానీ వారి పరిస్థితి ఏందని చెప్పి ఒక్క మీడియా సంస్థ అయినా ఆలోచించిన పాపాన పోలేదు. ఎంతసేపటికి అవినాష్ రెడ్డి బ్యాక్ సైడ్ వెళ్ళడమే. సరే, ఈయన ఉత్తముడేం కాదు, ఈయన ఉత్తముడని చెప్పి ఎవరూ చెప్పడం లేదు. చాలా సత్యశీలి, సత్య ధృభావం ఉన్న వ్యక్తి అని కూడా ఎవరు చెప్పడం, ఏదో సెటిల్మెంట్లు దానిపైన రన్నింగ్ చేస్తా వచ్చాడని చెప్పి కూడా కొన్ని ఛానల్స్లో ప్రచారం అయ్యాయి. దానివల్ల కూడా జరిగి ఉండొచ్చని. కానీ ఏది ఏమైనప్పటికీ అవినాష్ రెడ్డి చేశాడో వేరే వాళ్ళు చేశారో అవన్నీ కోర్టులు తెలుస్తాయి. కానీ ఈ అమ్మాయి పరిస్థితి తేల్చాల్సిన అవసరం సామాన్య బాధ్యత ఉన్న ఛానల్స్ కూడా ఎవరైనా కూడా ఈ అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పి పోరాటం చేసిన ఏ ఛానల్ అయినా ఉందా? వందల కోట్ల ఆస్తుల రూపాయలు సునీత గారి దగ్గర ఉంది. తమ్ముడికి చిన్నమ్మకు పంచాల్సిన అవసరం ఆమెకు బాధ్యత లేదా? సుప్రీంకోర్టులో కూడా ప్రతిసారి సుప్రీంకోర్టు వెళ్ళి పెద్ద పెద్ద లాయర్లకు ఇచ్చిన ఆ ఫీజులు లెక్కేసుకుంటే చాలు, దీని వెనకాల ఎవరు బ్యాక్గ్రౌండ్ ఉండరు అనేది ఖచ్చితంగా అందరికీ తెలిసిన విషయమే.
ఇంకో 10 సంవత్సరాలు ఈ కేసు నట్టే పొడిగిస్తే ఇంకో 10 సంవత్సరాలు బాబాయ్ గొడ్డలు వేటు, బాబాయ్ గొడ్డలు. సుప్రీంకోర్టు అక్షింతలు వేసినా కూడా ఇటు జగన్కి కానీ భారతికి కానీ సంబంధం లేదు, చనిపోయినప్పుడు ఎవరికై ఎవరైనా ఫోన్లు చేస్తారు అని చెప్పినా కూడా అదే రూట్లోనే మళ్ళీ బాబాయ్ గొడ్డలి పోటు, బాబాయ్ గొడ్డలి పోటు. చూడండి, వాళ్ళ భార్య బిడ్డలతో వైఎస్ వివేకానంద రెడ్డి గారు ఆ వయసులో కూడా ఎంత సంతోషంగా ఉన్నారు. అదొకసారి గమనించినప్పుడు పాప ఆ చిన్న బిడ్డ, ఆ మహిళ, ముస్లిం మహిళ పరిస్థితి ఏంది అని చెప్పి ఆలోచన కోణంలో ఒకరైనా ఆలోచించండి. అంటే చంపారు, చచ్చిపోయాడు. అది సునీత చంపిందా, నర్రెడ్డి రాజశేఖర రెడ్డి చంపాడా, అవినాష్ రెడ్డి చంపాడా, గంగిరెడ్డి చంపాడా అనేది కోర్టులు తెలుస్తాయి లాస్ట్కు. కానీ వీళ్ళ పరిస్థితి తేల్చాల్సిన అవసరం ప్రజలకు ఉంది, నాయకులకు కూడా ఉంది. అటు టీడీపీ నాయకులకు ఉంది, వైసీపీ నాయకులకు ఉంది. ఒక్క వైఎస్ వివేకానంద రెడ్డి పైన ప్రేమ చూపిస్తా ఉన్నారు తప్పితే ఆ మైనార్టీ మహిళ పరిస్థితి ఏందని చెప్పి ఒక్కరైనా సహృదయంతో ఆలోచించారా? ఆ బిడ్డ పరిస్థితి ఏందని ఆలోచించారా? ఇకనైనా ముస్లిం మైనార్టీ పెద్దలు మేల్కోండి. మేలుకొని వారికి తగిన న్యాయం జరిగేటట్టు వైఎస్ సునీత ప్రాపర్టీలో ఆఫ్ షేరు ఆ అబ్బాయికి చెందేటట్టు చూడాల. చూడకపోతే ఆ అమ్మాయి చిన్న వయసు, ఆ అబ్బాయి చిన్న వయసు, వారు ఏ విధంగా పోషణ జరుగుద్దని చెప్పి ఒకసారి ఆలోచించాల్సిన పరిస్థితి కూడా మీడియా సంస్థలకు కూడా ఉంది. ఇకనైనా కళ్ళు తెరవండి. ఎప్పుడు వైఎస్ వివేకానంద రెడ్డి గొడ్డలు వేటే కాదు, వైఎస్ వివేకానంద రెడ్డి చేసుకున్న మహిళ, మైనార్టీ మహిళ, ఆ మహిళ బిడ్డకు పుట్టిన పరిస్థితి ఏందని చెప్పి మానవతా దృక్పథంతో ఆలోచించి ఇక అడుగులు వేయాలని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు.